ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక రెండు తెలుగు రాష్ట్రాలను కలుపుకొని రచయితలను సమీకరించి జ్ఞాన చైతన్యాల విస్తరణకు అవసరమైన అధ్యయనాలు చేస్తుందని, అందులో భాగంగా సిద్దిపేటలో ఈ నెల 8, 9 తేదీలలో జాతీయ వార్షిక సదస్సు నిర్వహిస్తున్నామని ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక జాతీయ కార్యదర్శి రజిత తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో కార్యక్రమం కరపత్రికను వేదిక ప్రతినిధులు ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సిద్దిపేటలోని విపంచి కళా నిలయంలో నిర్వహించే జాతీయ వార్షిక సదస్సు తెలుగు సాహిత్యం అంబేద్కర్ ప్రభావం అనే అంశం మీద జరుగుతుందన్నారు. ఈ సదస్సులో నందిని సిద్ధారెడ్డి, అల్లం నారాయణ, ఆచార్య మధుజ్యోతి, జిలకర శ్రీనివాసులతో పాటు రెండు రాష్ట్రాల ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక నాయకులు పాల్గొంటారని తెలిపారు. కార్యక్రమంలో భాగంగా కవి సమ్మేళనం, గేయాలు, ఉపన్యాసాలు ఉంటాయని సాహితీవేత్తలు, అంబేద్కర్ వాదులు, సామాజికవేత్తలు, విలేకరులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో సంఘం ప్రతినిధులు కాత్యాయని, విద్యహే, రామలక్ష్మి, శాంతి ప్రబోధ, షహనాజ్ బేగం పాల్గొన్నారు.
9 తేదీలలో ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక సిద్దిపేట విపంచి కళానిలయంలో కళావేదిక మీద ప్రరవే 16వ వార్షికోత్సవాన్ని జరుపుకోబోతున్నది. 8వ తారీఖు ఉదయం 10:30 కల్లా జెండా వందనంతో ప్రారంభమై కార్యక్రమాలు నడుస్తాయి. అంబేద్కర్ ఆయన మాట్లాడింది కుల సమస్యల గురించైనా, హిందూ మత తత్వాన్ని గురించైనా దాని విశ్లేషణకు ఆయన సాహిత్యాన్ని బాగా వాడుకున్నాడు. మనుస్మృతి, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు వీటన్నింటినీ విశ్లేషిస్తూ ఆయన కుల సమాజ పరిణామాన్ని అంచనా వేశాడు. దానిని చరిత్రతోటి సంబంధించి మాట్లాడాడు. అందువల్ల సాహిత్య విమర్శకు కూడా అంబేద్కర్ ఒక నమూనానిచ్చాడని అర్థమవుతున్నది. కనుక అటువంటి తాత్విక ధార, ఆలోచన ధార, ఆయన విమర్శ ధార ఇవి తెలుగు సాహిత్యం మీద ఎట్లా ప్రభావం వేశాయి అనేటువంటిది అంచనా వేయడానికి సదస్సు.
ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక ప్రతి సంవత్సరం వార్షిక సదస్సు, ఒక సంవత్సరం వార్షిక సదస్సు, ఒక సంవత్సరం మహాసభలు ఉంటాయి. వార్షిక సదస్సు, మహాసభలు ఆంధ్ర ప్రాంతంలో ఏదో ఒక జిల్లా తీసుకొని, ఏదో ఒక గ్రామం తీసుకొని పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత వెంటనే తెలంగాణలో వార్షిక సదస్సు, మహాసభలు తెలంగాణ ప్రాంతంలో ఒక జిల్లాను కానీ ఒక గ్రామాన్ని కానీ తీసుకొని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి 16వ వార్షిక సదస్సును సిద్దిపేట పట్టణంలో పెట్టాలని ప్రజాస్వామిక రచయితల వేదిక నిర్ణయించింది. ఈసారి విశ్వమానవుడు, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, ప్రముఖుడు, మేధావి, న్యాయకోవిదుడు, రచయిత, పరిశోధకుడు అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ తెలుగు సాహిత్యంపై అంబేద్కర్ ఆలోచనల తాత్విక చింతన ధార ఒక అంశంగా మేము ఈ సదస్సును ఈ పట్టణంలో నిర్వహించాలని నిర్ణయించాము.